ఈ నెల 13 నుండి 18వ తేదీ వరకు జరిగే ఆధార్ ప్రత్యేక శిబిరాలను గిరిజనులు సద్వినియోగం చేసుకోవాలని సంఘం ఎంపీడీఓ శాలిని తెలిపారు. వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గిరిజనుల కొరకు ప్రత్యేకంగా ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. గిరిజనులకు కొత్త ఆధార్ కార్డుల నమోదు, తిరస్కరించిన ఆధార్ కార్డులను మరలా నమోదు చేసుకునుట లాంటివి క్యాంపులో చేసుకోవచ్చని తెలిపారు. గ్రామాలలో పంచాయతీ కార్యదర్శులచే దండోరా వేయించామని తెలిపారు.
మన సంగం మండలంలో గౌరవ కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు 13వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఆధార్ స్పెషల్ క్యాంప్స్ అయితే నిర్వహించబడతాయి. ఆయా సచివాలయాల్లో ఎస్టీ పిల్లలకి ఆధార్ కార్డు లేని వారందరికీ కూడా 1 ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తారు ఆధార్ తయారు చేయడము. వీళ్ళకి డొమిసైల్ సర్టిఫికేట్ అనేది మన పంచాయతీ కార్యదర్శి వాళ్ళ దగ్గర ఒక అప్లికేషను, ఒక ఫోటో తీసుకొని మన తహసీల్దార్ గారి వద్ద సిగ్నేచర్ తీసుకొని ఆధార్ క్యాంప్లో జరిగే చోట కానీ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఆధార్ కార్డు అయితే తయారు చేయబడుతుంది. సో ఈ ఆధార్ కార్డు వల్ల అన్ని చాలా ఉపయోగాలు ఉన్నందువల్ల ప్రతి ఒక్క ఎస్టీ కుటుంబంలో కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. కాబట్టి మండలంలో జరిగే ఈ ప్రత్యేక శిబిరానికి అందరూ కూడా ఎస్టీ జనాభా అంతా కూడా ఈ యొక్క నమోదు ప్రక్రియని ఉపయోగించుకొని అందరూ కూడా ఆధార్ని పొందవలసిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్క పంచాయతీ కార్యదర్శి కూడా వాళ్ళ పంచాయతీల్లో టామ్ టామ్ ద్వారా అందరినీ కూడా మొబిలైజ్ చేయవలసిందిగా కోరుచున్నాను.